మన అందరికీ నచ్చిన ప్రియ నటుడు కైకాల సత్యనారాయణ. ఆయన ఇక లేరు. ఎన్ని పాత్రలు, ఎన్ని సినిమాలు, ఏ మూవీలో చూసినా కొత్త రోలే. కైకాల సత్యనారాయణ చేయని పాత్రలు అతి తక్కువ. ఆయన చేసినన్ని రోల్స్ మరెవరూ కూడా చేయలేదు. ఫుల్ మీల్స్ మాదిరిగా పర్ఫెక్ట్ ఫుల్ సర్కిల్ గా అన్ని రకాల పాత్రల్లో జీవించారు కైకాల. తన పేరుకు ముందు నవరస నటనా సార్వభౌమ అనే పేరు ఎన్టీఆర్ కంటే ముందే పొందారు. ఎస్వీఆర్ ప్రభంజనం, ఎన్టీఆర్ చరిష్మాలో సైతం పాత్రలోకి దిగితే ఆయన ఎవరినైనా సరే డామినేట్ చేసేసేవారు. కైకాల ఫ్రేమ్ లో ఉంటే కెమెరా స్టాండ్ హైట్ పెంచుకునేవారు సినిమాటోగ్రాఫర్లు. ఇంతటి గొప్ప నటుడి జీవితంలో విశేషాలను ఒకసారి చూద్దాం. కైకాల సత్యనారాయణ ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా కౌతవరంలో పుట్టారు. గుడ్లవల్లేరులో హై స్కూల్ వరకు చదివిన ఆయన ఇంటర్మీడియట్ విజయవాడలో చేశారు. గుడివాడలో డిగ్రీ పూర్తి చేశారు. చదువులో మొదటి నుంచి చురుకుగా ఉండేవారు. 1955లో డిగ్రీ పూర్తి చేసి ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నించారు. కొద్దిలో ఆయనకు ఉద్యోగం రాలేదు. దీంతో నిరుత్సాహపడ్డారు కైకాల. 21 ఏళ్ల వయసులో కైకాల సత్యనారాయణ తెల్లగా 6 ఫీట్ల పైన ఆజానుబాహుడైన కటౌట్ తో స్నేహితుల్లోనే స్పెషల్ గా ఉండేది. ఎత్తు ఉన్నా చాలా లావుగా, అంటే బలంగా ఉండేవారు ఆయన. దీంతో తన ఫ్రెండ్ కేఎల్ there ఎప్పుడూ కూడా కైకాలను టీజ్ చేసేవారట. నీ గ్లామర్ కు నీ కటౌట్ కు సినిమాల్లోకి వెళితే ఎన్టీఆర్ ఏఎన్ఆర్లు చెన్నై నుంచి వెళ్లిపోతారు, నువ్వు సినిమాల్లో ప్రయత్నించు, సూపర్ స్టార్ అవుతావని పదే పదే చెప్పేవాడట. నువ్వు సినిమాల్లో నటించురా, నీ హైట్ నీ గ్లామర్ మాత్రమే కాదు, నీ గంభీరమైన బేస్ వాయిస్ సినిమా ఇండస్ట్రీకి హైలైట్ అవుతుందని ఎంకరేజ్ చేశారట. అంతేకాదు, మద్రాస్ వెళ్లే వరకు కైకాల సత్యనారాయణను వెంబడించి మరీ ట్రైన్ ఎక్కించారట ప్రాణ స్నేహితుడు దర్. కానీ చెన్నై వెళ్ళిన తర్వాత అసలు సీన్ అర్థమైంది. తన మాదిరిగా ఎంతో అందంగా ఉన్న వాళ్ళు, నటన తెలిసిన వారు పడిగాపులు పడుతున్నారు. దీంతో ఇంటి నుంచి తెచ్చుకున్న డబ్బులు నిండుకోక ముందే నటుడిగా కాదు ముందు ఊరెళ్లకుండా చూసుకోవాలనుకున్నారు ఆయన. అలా తెలిసిన వారిని ముందు నటుడిగా ఛాన్స్ ఇవ్వమని అడిగేవారట కైకాల. ఛాన్స్ లేదంటే కనీసం ఏదైనా పనివ్వండి బ్రతిమలాడేవారట. చివరకు ప్రసాద్ ప్రొడక్షన్స్ లో అసిస్టెంట్ డైరెక్టర్ గా ఛాన్స్ దక్కించుకున్నారు. అది కూడా ఆయన బరువులు మోయగల బలశాలి కావడంతో ఆయన తీసుకున్నారు. అలా పని చేసుకుంటూ వెళుతుంటే కొంతమందితో పరిచయాలు పెరిగాయి. అందంగా ఉన్న సత్యనారాయణను చూసి దర్శక నిర్మాత ఎల్వి ప్రసాద్ మంచి పాత్ర కోసం ఎంపిక చేశారు. స్క్రీన్ టెస్ట్ చేసి నువ్వు నా సినిమాలో నటిస్తున్నావని చెప్పారు. కానీ దురదృష్టవశాత్తు ఆ మూవీ స్టార్ట్ కాలేదు. దీంతో చిరాకు పడ్డ ఆయన రాజమండ్రి వెళ్లిపోయి తన తండ్రి చేసే కలప వ్యాపారం చేసుకోవాలనుకున్నారు. ఇంతలో మరో ఫ్రెండ్ ధైర్యం చెప్పారు. అలా వెళ్లిపోతే ఎవరు నటులు కాలేరు, మన టైం వచ్చే వరకు వెయిట్ చేయాలని చెప్పారు. దీంతో ప్రముఖ దర్శక నిర్మాత కేవీ రెడ్డి ఆఫీస్ చుట్టూ 10 రోజులు తిరిగితే ఓ పాత్ర దొరికింది. నీకు సూట్ అవుతుంది కానీ నీకే ఇస్తానని చెప్పలేనని కేవీ రెడ్డి స్క్రీన్ టెస్ట్ చేశారు. మీరు నన్ను స్క్రీన్ టెస్ట్ చేయడమే నా అదృష్టం సార్, నాకు నప్పితేనే ఆ పాత్ర ఇవ్వమన్నారు. చివరకు అంతా రెడీ అయ్యాక నీకంటే ఆర్ నాగేశ్వరరావు బాగా చేస్తున్నాడు, మరో సినిమాలో ఇస్తానన్నాడట. అలా సినిమా ఛాన్సులన్నీ వచ్చినట్టే వస్తున్నాయి, అలా చేజారి వెళ్లిపోతున్నాయి.
ఆ తర్వాత పాత సినిమాలను చూస్తూ నటనను ప్రాక్టీస్ చేశారు. స్నేహితుల సాయంతో ఎక్స్ప్రెషన్స్ ఎలా పెట్టాలి, ఏ డైలాగ్ ని ఏ లెంత్ లో, ఏ బేస్ లో, ఏ పిచ్ లో చెప్పాలో ప్రాక్టీస్ చేశారు కైకాల. ఎక్కడ స్క్రీన్ టెస్ట్ జరిగినా సరే డైలాగులు వినండి సార్ అంటూ అడగకపోయినా డైలాగులు చెప్పేసేవారట. అతని అమాయకత్వమైన కసిని దేవదాసు ప్రొడ్యూసర్ డిఎల్ నారాయణ చూశారు. నీకు నేను ఛాన్స్ ఇస్తాను, కాకపోతే నా దగ్గర 3 ఏళ్లు పనిచేసేందుకు కాంట్రాక్ట్ రాయాలి, నెలకు 300 రూపాయలు ఇస్తానన్నారట. నారాయణ పెద్ద నిర్మాత కావడంతో ముందు వెనక ఆలోచించకుండా సరేనని కాంట్రాక్ట్ మీద సంతకం చేసేశారు. అంతేకాదు, మాట ఇచ్చినట్లుగా సిపాయి కూతురు సినిమాలో మొదటిసారి సినిమా ఛాన్స్ కూడా ఇచ్చారు నారాయణ. తనను తాను వెండి తెర మీద చూసుకుని మురిసిపోయారు కైకాల సత్యనారాయణ. ఈ మాట ప్రతి ఒక్కరికి చెప్పుకునేవారట. అయితే కాంట్రాక్టు ఆయన కొంప ముంచింది. మాట మీద నిలబడే కైకాల సత్యనారాయణ వేరే ప్రొడక్షన్స్ లో నటించలేదు. దీంతో గుర్తింపు కూడా రాలేదు. తన వరకు వచ్చిన పాత్రలు చేజారిపోయాయి. మాట ఇచ్చినందుకు వేరే సినిమా చేయలేదు. అలా అవకాశాలన్నీ దూరం కావడంతో ఇక సినిమా పరిశ్రమ మనకు అచ్చిరాదని పెట్టేబెడా సర్దేసుకున్నారు. ఎంతలో తెలిసిన స్టంట్ మాస్టర్ హోటల్లో కనిపించారు. నేను ఇంటికెళ్తున్నానండి, నాకు సినిమా ఛాన్సులు రావడం లేదు, ఇంట్లో వాళ్ళు లెటర్లు రాసి తిడుతున్నారని వాపోయారట. ఇక ఆ సదరు స్టంట్ మాస్టర్ కూడా ధైర్యం చెప్పారట. ముందు ఏదో ఒక పని సినిమాల్లో చెయ్యి, నీకు హైట్ ఉంది, గ్లామర్ ఉంది, నటన నీ రక్తంలో ఉంది, నీకు మంచి ఛాన్సులు వస్తాయి, నువ్వు ఓకే అంటే ఎన్టీఆర్ తో పనిచేసే ఛాన్స్ ఇప్పిస్తానన్నారట ఆ స్టంట్ మాస్టర్. దీంతో ఎగిరి గంతేశారు కైకాల. కానీ ఆ స్టంట్ మాస్టర్ చాలా తెలివిగా సత్యనారాయణను వాడుకోవాలని చూశారు. అంటే ఎన్టీఆర్ కి డూప్గా. ఆయన చెప్పినట్టుగానే ఎన్టీఆర్ తో నటించే అవకాశం కల్పించారు. కానీ అది డూప్గా. అదే ఇక్కడ కైకాలకు వరమైంది. మొదటిసారి తన డూప్ కైకాలను చూసిన ఎన్టీఆర్ షాక్ అయిపోయారు. నా మాదిరిగానే ఉన్నారు మీరు కూడా, వెనుక నుంచి చూస్తే గుర్తించలేం, మీరు నాకంటే బలశాలి అని నవ్వుతూ మెచ్చుకున్నారట ఎన్టీఆర్. దీంతో కైకాల కూడా మురిసిపోయారు. డూప్ రోల్స్ అయినా సరే ఎన్టీఆర్ లా సినిమాల్లో కనిపిస్తున్నానని ఫైట్లు చేస్తూ, బైకుల మీద చేజింగులు చేస్తూ ఎన్నో సినిమాల్లో ఎన్టీఆర్ కు డూప్ గా పనిచేశారు. ఆ డూప్ క్యారెక్టర్ కారణంగానే ఎన్టీఆర్ తో సాన్నిహిత్యం పెరిగింది. అప్పుడే సహస్ర శిరచ్ఛేద అపూర్వ చింతామణి సినిమాలో గెస్ట్ పాత్ర వేయించారు ఎన్టీఆర్. మీరు మాత్రమే ఆ రోల్ కి సూట్ అవుతారు బ్రదర్, చిన్న రోల్ అని చింతించకండి, తొలి అడుగు చిన్నగానే ఉంటుందని ఎంకరేజ్ చేశారట. నిజంగానే ఎన్టీఆర్ చెప్పిన మాట నిజమైంది. అది చూసిన లెజెండరీ డైరెక్టర్ విఠలాచార్య కనకదుర్గ పూజ మహిమ సినిమాలో సేనాపతి రోల్ ఇచ్చారు. అందులో ఆయన కాంతారావు, రాజనాల లాంటి లెజెండరీ నటులతో కలిసి నటించి మెప్పించారు. నాటి నుంచి వెనుతిరిగి చూడలేదు. లవకుశలో భరతుడిగా, నర్తనశాలలో దుశ్శాసనుడిగా, పాండవ వనవాసంలో ఘటోత్కచుడిగా కనిపించిన కైకాల సత్యనారాయణను చూసి యావత్ ఇండస్ట్రీ ఆయనలోని టాలెంట్ ను గుర్తించింది. ఇంకేముంది, పౌరాణిక పాత్రలోని దుర్యోధనుడు సహా విలన్ పాత్రలంటే సత్యనారాయణ మాత్రమే చేయాలి. ఆ కటౌట్ అచ్చు దుర్యోధనులా ఉందని అంతా మెచ్చుకునేవారు. ఎన్టీఆర్ రాముడు కృష్ణుడు పాత్రలకు ఎలాగో దుర్యోధనుడికి కైకాల అలాగన్నమాట. అలా సినిమా ఛాన్సులు వరుసగా వస్తూ ఉండడంతో తీరికే ఉండేది కాదు. కైకాలలో మరో గొప్పతనం ఏంటంటే డబ్బు కోసం ఏనాడు ఆశపడలేదు.
పాత్ర వస్తే చాలు అదే మహాప్రసాదం. పెద్ద నిర్మాత దగ్గర ఎక్కువగా, చిన్న నిర్మాత దగ్గర తక్కువగా తీసుకునేవారు. ముందు నాకు మంచి పాత్ర ఇవ్వండి బ్రతిమలాడుకున్న ఏకైక నటుడు కైకాలనే. కొద్దిగా పేరొస్తేనే ఈ రోజుల్లో మిడిసిపడుతూ ఉంటారు. కానీ కైకాలకు పేరొచ్చినా సరే ఇంకా మంచి పాత్ర కావాలని అడిగేవారట. మంచి డైలాగులు ఇవ్వమని చూసుకునేవారట. సినిమా అంటే అంత ప్రాణమైనకు. కోడలు దిద్దిన కాపురం, బంగారు కుటుంబంలో సెంటిమెంట్ పాత్రలు కూడా పండించారు. తాతా మనవడు, మానవుడు దానవుడు ఇలా సినిమాలతో ఆయన బిజీగా ఉండేవారు. కానీ 1973లో వచ్చిన యమగోల మరో మలుపు తెప్పింది. యముడి పాత్రలో ఎన్టీఆర్ కు ధీటుగా కనిపించారు ఆయన. నిజమైన యముడు ఇలాగే ఉంటాడా అనిపించేంతగా అల్లు రామలింగయ్యతో కామెడీని, సెంటిమెంట్ ని పండించి వాహ్ అనిపించారు. ఆ తర్వాత విలన్ రోల్స్ చేశారు. నభూతో నా భవిష్యత్ ఆయనలా ఎవరూ చేయలేరంటే నమ్మండి. తనదైన విలనిజాన్ని చూపించిన కైకాల ఆ పాత్రలో అదరగొట్టేశారు. అడవి రాముడు, యుగ పురుషుడు, తాయారమ్మ బంగారయ్య, వేటగాడు, డ్రైవర్ రాముడు, సర్దార్ పాపారాయుడు, కొండవీటి సింహం, యమకింకరుడు, ఇలా హీరో ఎవరైనా సరే బలమైన విలన్ మాత్రం కైకాల సత్యనారాయణ మాత్రమే. ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవి హవా మొదలయ్యాక ఆయనతో సాన్నిహిత్యం పెరిగింది. ఘరానా మొగుడుతో సహా ఎన్నో మూవీస్ లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా విలన్ గా కూడా చేశారు. అంతేకాదు, చిరంజీవి మీద ప్రేమతో తానే నిర్మాతగా ఉండి చిరంజీవిని సహ నిర్మాతను చేసి కొదమసింహ మూవీ నిర్మించారు. మొదటి నుంచి చిరంజీవి అంటే ఆయనకి ఎంతో ప్రేమ. అందుకే మనం సినిమా తీద్దామంటూ ఇంటికెళ్లి మరీ అడిగారట. కొదమసింహం చిరు కెరీర్ లో అతి గొప్ప కౌబాయ్ ఫిల్మ్ గా నిలబడింది. ఓ రకంగా చెప్పాలంటే ఇప్పుడు మాట్లాడుకునే పాన్ ఇండియా. ఇక నిర్మాతగా మారిన తర్వాత డబ్బులు రాకపోయినా సరే ఏ రోజు వివాదాల జోలికి వెళ్లలేదు. రమా ఫిలిమ్స్ పై సినిమాలు కూడా చేశారు. కొత్త తరంతో కూడా సులువుగా కలిసిపోయిన నటుడు కైకాల. సినిమా ఇండస్ట్రీలో ఉన్న ఓ పాడుబుద్ధి ఏంటంటే కొంతమంది నటులు కొత్త వారిని చీప్ గా చూసి అవహేళన చేస్తారు. కానీ కైకాల మాత్రం ఏ రోల్ చేస్తున్నా బాబు అంటూ అతనే మాట కలిపి గౌరవం ఇచ్చేవారు. పౌరాణికం, చారిత్రకం, జానపదం, సాంఘికం, సినిమా ఏదైనా సరే కళా ప్రపూర్ణ నుంచి నవరస నట సార్వభౌమ అని సంపాదించుకున్నారు. అంతేకాదు, మీరు చాలా సినిమాల్లో చూడండి, టైటిల్స్ పడుతుంటే మరియు నవరస నట సార్వభౌమ కైకాల సత్యనారాయణ అని ప్రత్యేకంగా టైటిల్ కార్డు పడుతుంది. That is Satyanarayana. ఆయన సినిమాల గురించి చెప్పుకుంటే ఎన్నో ఉంటాయి. కొత్త తరంలో యమలలతో మరోసారి యముడి పాత్రలో అల్లాడించేశారు. ఘటోత్కచుడిగా కూడా మెప్పించారు. ఆ తర్వాత తండ్రిగా, తాతగా ఎన్నో పాత్రల్లో చేసిన కైకాల కుటుంబాన్ని కూడా ఎంతో ప్రేమగా చూసుకునేవారు. 1962లోనే నాగేశ్వరమ్మను వివాహం చేసుకున్నారు. కైకాల దంపతులకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు. వివాదాలంటే తెలియని కైకాల అందరి వాడేలా మంచి మనిషిగా పేరు తెచ్చుకున్నారు. అప్పుడప్పుడు చిరుకోపం ఆయన ముక్కు మీదే ఉండేది. ఆ వెంటనే ఏమనుకోవద్దని చిన్నపిల్లాడిలా ఆయనే సర్ది చెప్పే మనస్తత్వం ఆయనది. ఎన్టీఆర్ తో 101 సినిమాల్లో నటించారు. పౌరాణిక విలన్ పాత్రలన్నీ కైకాలే చేశారు. ఆయన తప్ప మరెవరూ కూడా సూట్ అయ్యేవారు కాదు. అంత గంభీరమైన ఫిగర్ కైకాలది. హాస్య నటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా, విలన్ గా, మంచి తండ్రిగా, మాస్టర్ గా, స్నేహితుడిగా, రాక్షసుడిగా, రక్తం తాగే పిశాచిగా, మాయల మరాఠీగా, మంచి నాన్నగా, ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన చేయని పాత్రే లేదు. ధర్మ పరిరక్షణుండా యముండా అంటూ కైకాల చెప్పిన డైలాగ్ చిన్న పిల్లలకు కూడా తెలుసు.
60 ఏళ్లలో 777 సినిమాల్లో కైకాల నటించారు. చివరి సినిమా మహర్షి. అయితే కరోనా రెండు వేవ్ల నుంచి తప్పించుకున్న ఆయన గత ఏడాది థర్డ్ వేవ్ బారిన పడి అనారోగ్యం పాలయ్యారు. నాటి నుంచి మంచానికి పరిమితమై ఇంటి దగ్గర చికిత్స తీసుకున్నారు. కరోనా తగ్గిన వృద్ధాప్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. 87 ఏళ్ల లెజెండరీ నవరస నటనా సార్వభౌమ మనల్ని విడిచి వెళ్లిపోయారు. కానీ ఆయన సినిమాలు, ఆయన పాత్రలు మనల్నే కాదు, వచ్చే తరాలను కూడా రంజింపజేస్తుంది అనడంలో ఎలాంటి సందేహమే లేదు. మరి కైకాల గారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం.